పవన్ కళ్యాణ్ OG సినిమా చూసి బయటకు వస్తూ మీడియాతో మాట్లాడుతున్నారు బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఇరవై ఐదున విడుదలైన OG సినిమా అభిమానులకు పండగలా మారిపోయింది. యాక్షన్ థ్రిల్లర్ మూవీ నేపథ్యంలో రూపొందించిన ఈ సినిమాలో ఇమ్రాన్ హష్మీ విలన్ రోల్లో ఆకట్టుకున్నాడు. OG సినిమా ఇప్పుడు థియేటర్లో దద్దరిల్లుతుంది. పవర్ స్టార్ అభిమానులకు పూనకాలు వస్తున్నాయి. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై నిర్మించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ ఓపెనింగ్స్ తో మొదలుపెట్టింది. పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో వచ్చిన ఈ యాక్షన్ థ్రిల్లర్ మూవీ ఫ్యాన్స్ కు రెండు రోజులుగా పండగలా మారిపోయింది. ఇమ్రాన్ హష్మీ తెలుగులో విలన్ గా పరిచయం కావడం, ప్రియాంక మోహన్, అర్జున్ దాస్, రియారెడ్డి, ప్రకాష్ రాజ్ తారాగణం భారీగానే నటించారు. ముంబై అండర్ వరల్డ్ నేపథ్యంలో సాగే ఈ కథలో అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన గ్యాంగ్స్టర్ ఓజస్ గంభీరా పది సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చి ఓమీబౌ తో పోరాడుతాడు. అసలు ఓజాస్ ఎవరు, అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళేది అనేది ఈ సినిమా గురించి తెలియజేశారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణంలో వచ్చిన ఈ సినిమా పూర్తిగా పవన్ కళ్యాణ్ అభిమానుల కోసం తయారైనదనే చెప్పాలి. మొదటి హాఫ్ నుంచే సినిమా మాస్ ట్రీట్మెంట్లోకి వెళ్ళిపోతుంది. Pawan Kalyan intro fights, interval bang థియేటర్లో దద్దరిల్లిపోయాయి. ఎన్ని గూస్ బంప్స్ లెవెల్లో డిజైన్ చేశారు సుజిత్. పవన్ మార్షల్ ఆర్ట్స్తో యాక్షన్ సీన్స్ అద్భుతంగా మారే డిజైన్ చేశారు. తమన్ బీజిఎం సినిమాకి ఇంకొక ఎత్తుకు వెళ్ళిందనే చెప్పాలి. రవికే చంద్రన్ సినిమాటోగ్రఫీ స్టైలిష్గా ఉంది. పవన్ స్వాగ్ బెస్ట్ ఎవర్ అని చెబుతున్నారు. Title cards action pack mass appeals గా ఉన్నాయని చెప్పవచ్చు. ఇదలా ఉంటే ఈ సినిమాను చూసిన చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక ద్వారా తెలియజేస్తున్నారు. ప్రస్తుతం OG సినిమా బయటకు వస్తూ మీడియాతో మాట్లాడుతున్నారు బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారుతుంది. సల్మాన్ ఖాన్ కి టాలీవుడ్ ఇండస్ట్రీలో నచ్చిన ఏకైక hero power star Pawan Kalyan. అలాంటిది పవన్ సినిమా విడుదలైందని సినిమాకి వెళ్లారు సల్మాన్ ఖాన్. మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు సినిమా చాలా బాగుంది, మీ ఎంట్రీ ఫైట్ సీన్ అయితే అద్భుతమనే చెప్పాలి. పవన్ కళ్యాణ్ గ్రేస్ను మ్యాచ్ చేయడం ఇండస్ట్రీలో ఎవరి తరం కాదు. ఫ్యాన్ బై సుజిత్ సినిమాని చాలా అద్భుతంగా తీశాడు. విజువల్ చాలా బాగున్నాయి, అంత స్టైలిష్గా ఉన్నారంటూ మన డిప్యూటీ సీఎం గారు. తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పవచ్చు. రఫ్ ఆడించాడు మ్యూజిక్ మాత్రం. అయితే ఈ సినిమా మాత్రం ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తుంది అంటూ OG సినిమా చూసి పవన్ కళ్యాణ్ యాక్టింగ్ పై పవన్ కళ్యాణ్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు కండల వీరుడు బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్. ప్రస్తుతం ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.